రేపే అతిపెద్ద అమావాస్య మాఘ అమావాస్య. రేపటితో మాఘమాసం ముగిసిపోతుంది. మరుసటి రోజు నుంచి పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘ స్నానం చేయని వారు మాఘ అమావాస్య రోజు అయినా సరే మాఘ స్నానం చేస్తే నెలంతా మాఘ స్నానాలు చేసిన ఫలితం వస్తుంది. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘ స్నానం చేయని వారు తప్పనిసరిగా అమావాస్య రోజు మాఘ స్నానం చేయండి. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి. జన్మల దరిద్రం పడుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. అమావాస్య శివరాత్రి తర్వాత వస్తుంది. శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు అమావాస్య రోజు ఈ కూరను తినకూడదు, పాపం తగులుతుందని శాస్త్రాల్లో ఉంది. శివరాత్రి ఉపవాసం చేసిన వారే కాదు, చేయని వారు కూడా ఈ రోజు ఈ కూరను తినకూడదు. తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. నరకానికి పోతారు, అప్పుల పాలైపోతారు, బాధలలో సమస్యలలో కూరుకొని పోతారు. తెలియక ఈ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో అనేక కష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది. భూమి మీదే నరక బాధలను అనుభవించాల్సి వస్తుంది. పైగా ఈరోజు ఈ కూర తింటే మహాపాపం తగులుతుంది అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కనుక ఎవరూ కూడా ఈ మాఘ అమావాస్య రోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ అమావాస్య మాఘమాసంలో చివరి రోజు కనుక ఈ రోజున తప్పనిసరిగా సూర్యునికి ఆజ్యాన్ని సమర్పించాలి. ఈ రోజు ఉదయం కొంచెం త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి ఆజ్యం వదలాలి. సూర్య భగవానుడికి ఆజ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు రావు. ఒకవేళ ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తి గుర్తును వేస్తే మంచిది. స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీస్తే మీ ఇంట్లోని చెడంతా కూడా బయటకు పోతుంది. మీ ఇంట్లో దేవతలు అడుగు పెడతారు. ఇలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అమావాస్య రోజు ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి.
మీకు అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలలో గల్లులుప్పు కూడా ఒకటి కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రం కొంచెం తీసుకొని ఉప్పును వేసి దాని మీద ఆవాలను కూడా వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీస్తే విపరీతమైన డబ్బు వస్తుంది. శక్తివంతమైన పరిహారం. అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే ఐశ్వర్యాన్ని పొందుతారు. నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. చాలామంది ఇళ్లకు నరదృష్టి తగులుతూ ఉంటుంది. ఒక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు, డబ్బు పరంగా నష్టపోతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోవాలి అంటే మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టండి. నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది. పాపాన్ని అంటనివ్వదు కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు. అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. అమావాస్య రోజు ఎవరైతే పెద్దలకు తర్పణం సమర్పిస్తారో, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణాలు సమర్పిస్తారో వారికి 1000 సంవత్సరాలు శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుందని పురాణాలలో ఉంది. మాఘ అమావాస్య రోజు ఇంటి దగ్గరే ఉదయమే స్నానం చేసుకున్నా సరిపోతుంది. అలా స్నానం చేసే సమయంలో చెంబులో నీటిని తీసుకొని గంగా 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 అని 3 సార్లు అనుకొని మీద నీటిని పోసుకుంటే సరిపోతుంది. గంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుందని మాఘ పురాణం చెబుతుంది. నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎందుకంటే గంగా జలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుడి శిరస్సు నుండి ప్రవహిస్తుంది. సర్వ పాపాలను హరిస్తుంది. గంగా జలంతో స్నానం చేస్తే ఎలాంటి పాపాలైనా హరించుకుపోతాయి. కనుక మీరు ఈరోజు ఇంట్లో స్నానం చేసే ముందు చెంబుడు నీటిని తీసుకొని గంగా గంగా అనుకొని ఆ తర్వాత స్నానం చేయండి. ఇక స్నానం చేసే ముందు ఆ నీటిలో కొద్దిగా నువ్వులను కానీ లేదా 7 తులసి ఆకులను కానీ 5 చుక్కల పాలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ముందు నీటిలో నువ్వులను కానీ తులసి ఆకులను కానీ కలిపిన తర్వాత ఒక చెంబుడు నీటిని తీసి గంగా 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 అని 3 సార్లు అనుకుని చెంబుడు నీటిని తలపై పోసుకొని స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు పోతాయి. మీ జాతకం మారిపోతుంది. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా చేయటం వలన ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. శరీరంలోని వ్యాధులు నయమవుతాయి. దైవిక శక్తులు వస్తాయి. శక్తి వస్తుంది. రాజయోగం పడుతుంది. ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా పప్పు మరియు పొట్లకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా పప్పులను మరియు పొట్లకాయను తినకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు ఇలా ఏ విధమైన పప్పులను తినకూడదు. పప్పు రూపంలో కావచ్చు, పప్పు చారు రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పప్పును, పొట్లకాయను కూరల రూపంలో ఫ్రైల రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను పప్పును తినకూడదు. ఈరోజు పొట్లకాయ పప్పును కానీ తింటే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో రూపాయి కూడా మిగలదు, కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఆడవారు ఈరోజు ఇంట్లో పప్పు మరియు పొట్లకాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా అమావాస్య రోజు తినకూడదు. కాబట్టి ఈరోజు పొరపాటున కూడా నాన్ వెజ్ తినకూడదని మాఘ పురాణంలో ఉంది. అమావాస్య రోజు మాంసాహారం తింటే వచ్చే జన్మలో కుక్కగా పుడతారని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ఈరోజు ఎవరు మాంసాహారం తినవద్దు. కాదని తింటే అనేక రకాల రోగాలు వస్తాయి, భవిష్యత్తులో అనేక కష్టాలు వస్తాయి. కనుక ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. కేవలం కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని ఈ మాఘ అమావాస్య రోజున నాన్ వెజ్ తింటే దరిద్రం పడుతుంది, నరకానికి పోతారు, రోగాలు వస్తాయి. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు. పప్పు, పొట్లకాయ, నాన్ వెజ్ మూడు కూరలను ఈరోజు తినకూడదు. అందులోనూ శివరాత్రి తర్వాత అమావాస్య వస్తుంది కాబట్టి ముఖ్యంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు అసలు ఈ కూరలను తినకూడదు. తింటే ఉదర సమస్యలు వస్తాయి. ఉపవాసం లేని వారు కూడా ఈ కూరలను తినకూడదు. ఎవరైనా సరే మాఘ అమావాస్య రోజున ఈ కూరలను తింటే మహాపాపం తగులుతుంది, శునక జన్మాన్ని పొందుతారు. అందుకే దరిద్రం పడుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ధనం ఖర్చు అవుతుంది, అప్పుల పాలైపోతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు, కష్టాలు సమస్యలు కూరుకొని పోతారు. కాబట్టి శివరాత్రి తర్వాత వస్తున్న మాఘ అమావాస్య రోజు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి.